ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక ఆరవ అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలలో అందరికీ మంచి చేయాలన్న అంశంలో మనం ఇప్పటి వరకు ఏడు వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు ఎనిమిదవ వచనాన్ని ధ్యానిస్తున్నాం. ఏలయనగా తన శరీర రేచలను బట్టి విత్తువాడు తన శరీరమును బట్టి క్షయమను పంట కోయను, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవం పంట కోయను. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎవడైనను శరీర ఇచ్చలను బట్టి విత్తువాడు అంటే అర్థం, ఎవడైతే తన పాప సంబంధమైన స్వభావమును సేవించునో లేదా పాప సంబంధమైన స్వభావం యొక్క ఫలము అంటే మరణం, ఎవడైతే ఆత్మ సంబంధ ఆ ఆత్మను బట్టి విత్తుతాడో వాడు ఆత్మ ఫలం పొందడం అన్నది జరుగుతుంది, అంటే నిత్యజీవం. ఇక్కడ మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకడు ఆత్మ ఫలములను కోయాలని కోరుకుంటే వాడు ఆత్మ సంబంధమైన క్రియలు ఖచ్చితంగా చేయాలి. అలాగే ఒకడు మరణమునకు దారితీసే శరీరేచ్ఛల ఫలం కోయాలి అనుకుంటే వారు శరీర క్రియలు ఖచ్చితంగా చేస్తారు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఒకటిలో శరీరక్రియలు ఉన్నాయి. అలాగే మనము గమనించాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, అదే గలతీ పత్రిక ఐదు ఇరవై రెండులో ఆత్మ సంబంధమైన క్రియలు కూడా ఉన్నాయి. రెంటికి తేడా ఏంటి చెప్తాను. దేవుని బిడ్డలారా, శరీరక్రియలు ఎలా ఉంటాయి? అవి ఎలా ఉంటాయంటే జారత్వం, అపవిత్రత, కామకత్వం, విగ్రహారాధన, అభిచారం, ద్వేషం, కలహం, మత్సరం, క్రోధం, కక్ష, భేదములు, విమతలు, అసూయ, మత్తతలు, అలరితో కూడిన ఆటపాటలు. ఇక ఆత్మ సంబంధమైన క్రియలు ఎలా ఉంటాయి? ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. ఈ విధంగా మన జీవితంలో దినచర్యాన్ని పరిశీలన చేసుకోవాలి. నేను ఈరోజు ఏమి విత్తాను? ఎవరైనా బాధ పెడితే వారిని భరించానా, క్షమించానా, వారి కోసం ప్రార్థించానా? అది ఆత్మ సంబంధమైన విత్తనం. ఎవరైనా అంటే తిరిగి ఒక మాటకు నాలుగు మాటలు అన్నానా, వాళ్ళని శపించానా అంటే అది శరీర సంబంధమైన విత్తనం. ఈ విధంగా మన జీవితంలో మనము గుర్తించుకోవాలి, నేను ఏమి విత్తుతున్నాను అన్నది గుర్తించుకోవాలి. మీరు అలా గుర్తించుకుని మన యొక్క విత్తనము అంటే శరీర సంబంధమైనటువంటి క్రియ, ఆత్మ సంబంధమైన క్రియను గుర్తించి ఆత్మ సంబంధంగా నిత్యజీవం అనే పంట కోయాలనుకున్నవారు ఇలా ఆత్మ ఫలము ఖచ్చితంగా విత్తాలి. అలాగా ప్రభువులో నిజంగా జన్మించిన బిడ్డలు ఆత్మ సంబంధమైన పంట కోసి తీరుతారు. ఎందుకంటే వానిలో ఆయన బీజం ఉంటుంది కనుక వారు పాపములో కొనసాగరు. అంటే ఖచ్చితంగా పడినను తిరిగి లేస్తారు. అట్టి పవిత్రతలో, పరిశుద్ధతలో ఆత్మ ఫలము అనే ప్రభు కోరిన ఆ యొక్క మరి క్రియలు కలిగి ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు నీకు నాకు మనకు దయచేసి నడిపించునుగాక. Amen. May God bless you all.